ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అంటే అదొక హై వోల్టేజ్ మ్యాచ్. అయితే ఈ మ్యాచ్ కోసం భారత్ ఒక మాస్టర్ ప్లాన్ అయితే సిద్ధం చేసింది. అదేంటో ఒకసారి చూద్దాం. భారత జట్టు శిబిరాల్లో కొత్త తరహా డ్రిల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అయితే ఈ కొత్త తరహా డ్రిల్స్ కారణంగా పూర్తిగా భారత్ అసలు అన్ని విభాగాల్లో ఊహించని విధంగా ఆ ఆధిపత్యాన్ని చలాయిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ మ్యాచ్ కోసం దాదాపుగా అందరూ కోట్లాది మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఒక కొత్త వ్యూహాన్ని అమలు చేయబోతోంది మన భారత జట్టు. ఈ వ్యూహం పాకిస్తాన్ బ్యాట్స్మెన్స్ కు సవాల్గా మారుతోంది. మైదానంలో ఖాళీలను తగ్గించుకునే సామర్థ్యాన్ని పెంపొందించడానికి భారత క్రికెట్ జట్టు ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్ కొత్త ఫీల్డింగ్ డ్రిల్ ను ప్రవేశపెట్టినట్టు టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక తెలిపింది. బ్యాటింగ్ నెట్స్ కు దూరంగా గో గోల్ పోస్ట్ పరిణామం పరిమాణంలో భద్రతా వల ఉన్న గోల్ కీపర్ డ్రిల్ లాంటిది ఈ నివేదికలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఈ డ్రిల్లో కొత్త బంతులు ఉంటాయి, ఎందుకంటే అవి వేగంగా ప్రయాణిస్తాయి. ప్రతి క్రీడాకారుడు ఐదు క్యాచ్ల రెండు సెట్ల పూర్తి పూర్తి చేస్తూ తమ లక్ష్యాన్ని కాపాడుకోవాలి. ఈ డ్రిల్లో ఆటగాళ్లు గార్డులను మార్చుకుంటూనే ఉంటారు. ఆ హార్దిక్ పాండ్యా ఒక మిస్తో తర్వాత ఒక బ్లైండర్తో ఈ డ్రిల్ను ప్రారంభించాడు. హార్దిక్ తన కోటాన్ని పూర్తి చేయడానికి మరొక అద్భుతమైన క్యాచ్ తీసుకున్నాడు. అతని ప్రయత్నం శివేం శివం దుబేని కూడా ఆకట్టుకుంది. శుభ్మన్ గిల్, రింకు సింగ్ తర్వాతి స్థానంలో నిలిచారు. గిల్ పూర్తి స్థాయి క్యాచ్లను పట్టాడు. ఫీల్డింగ్ కోచ్ నుంచి ప్రశంసలు కూడా పొందాడు. రింకు తన మొదటి సెట్లో ఇబ్బంది పడ్డాడు, కానీ రెండవ సెట్లో మాత్రం గిల్ సహాయంతో తిరిగి పుంజుకున్నాడు. అభిషేక్ శర్మ, తిలక్ వర్మ ఇద్దరూ కూడా తమ తమ ప్రయత్నాలతో చాలా బాగా ఆకట్టుకున్నారు. ప్రాక్టీస్లో జట్టును రెండు గ్రూపులుగా విభజించారు. వారికి మూడు లక్ష్యాలను ఛేదించడానికి ఛాన్స్ ఇచ్చారు. లక్ష్యాన్ని ఛేదించిన మొదటి వ్యక్తి శివం దుబే అయినప్పటికీ చివరి డ్రిల్ గెలిచింది మాత్రం రింకు. ఆ తర్వాత ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్ అతనికి పతకాన్ని ప్రదానం చేశాడు. అంతకు మునుపు Bharat conditioning coach Adrian Bronco test గురించి మాట్లాడతాడు. అంటే ఈ టెస్ట్ ఎలా ఉంటుంది అంటే ఆటగాళ్ళు ఎక్కడ కూడా ఫీల్డింగ్ మిస్ అవ్వరు, పైగా ఫీల్డింగ్ సెట్ చేయడానికి కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. బీసీసీఐ వీడియోలో రౌక్స్ మాట్లాడుతూ, ఈరోజు మేము చేసిన పరుగు బ్రోంకో పరుగు, ఇది కొత్త పరుగు లేదా కొలత కాదు అనే విధానాన్ని సూచిస్తుంది. ఈ వివిధ క్రీడా కోడ్లలో సంవత్సరాలుగా ఉంది, కానీ ఇది మేము మా జట్టు వాతావరణంలో మాత్రం కొత్తగా ప్రవేశపెట్టాం. ఇది రెండు జట్లకు ఎంతో ఎక్కువగా లాభదాయకం. అంటే ఈ మేము క్రియేట్ చేసుకున్న, అంటే వాళ్ళు ప్రాక్టీస్ సెషన్స్ కోసం రెండు జట్లను క్రియేట్ చేసుకున్నారు కదా, దానికి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. డబల్ టైం ఇంపాక్ట్ ఇస్తుంది. ఇది ఒక ఫీల్డ్ టెస్ట్. మేము దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రదేశంలో అయినా ఏ మైదానంలో అయినా చేయొచ్చు. ఇది ఆటగాళ్ళు కొన్నిసార్లు తమను తాము అంచనా వేసుకోవడానికి అనుమతిస్తుంది. కాబట్టి ఇది ఒక క్రియాత్మక క్రియాత్మకమైన పరీక్ష, అంటే చాలా అప్లికబుల్లోకే ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రదేశంలో అయినా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు అంటూ పేర్కొన్నాడు. అయితే ఫీల్డింగ్ చేసే సమయంలో భారత జట్టు విషయంలో మాత్రం ఒక పెద్ద అనుకోని షాక్ వచ్చింది. అదేంటి అంటే పాకిస్తాన్తో మ్యాచ్కు ముందు శుభ్మన్ గిల్కు ప్రాక్టీస్ సెషన్స్లో గాయం తగిలింది. అయితే గిల్ వైస్ కెప్టెన్గా తను శిక్షణ సమయంలో గాయపడ్డాడు. గిల్ చేతికి ఇదే టైంలో గాయమైంది. ఆ తర్వాత అతను నొప్పితో చాలా బాధపడ్డాడు. ప్రాక్టీస్ సెషన్స్ నుంచి పక్కకు వెళ్ళిపోయాడు. యుఏఈతో జరిగిన టోర్నమెంట్ తొలి మ్యాచ్లో గిల్ మంచి టచ్లో కనిపించాడు. ఇటువంటి సమయంలో పాకిస్తాన్తో మ్యాచ్కి ముందు తనకి గాయం చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టిందనమాట. అంటే యాక్చువల్లీ నెట్స్లో తను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు గాయం చాలా తీవ్రమైంది. తను అక్కడి నుంచి అక్కడికే మైదానాన్ని వీడిపోయాడు. అయితే గాయపడిన చేతిని పట్టుకుని ఐస్ బాక్స్లో కూర్చుంటూ కనిపించాడు. ఆ సమయంలో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో పాటుగా కోచ్ గం గంభీర్ అతని గాయం గురించి మాట్లాడుతూ అడుగుతూ కనిపించారు. అభిషేక్ శర్మ కూడా ఒక వాటర్ బాటిల్ తెరిచి అతనికి తాగడానికి ఇచ్చాడు. అయితే మరి ఇప్పుడు గిల్ గాయం ఎలా ఉంది, పాకిస్తాన్తో మ్యాచ్ తను ఆడతాడా లేదా అనేది కనుక చూస్తే కొన్ని నిమిషాల తర్వాత అతను మళ్ళీ ప్రాక్టీస్ సెషన్స్లోకి వచ్చాడు. కానీ తను ఫ్రీగా ఆడలేకపోయాడు. అయితే ఆ సమయంలో ఆ ప్రాక్టీస్ సమయంలో జట్టు ఫిజియో అతని పైన నిఘా ఉంచాడు. ఎక్స్రే, స్కానింగ్ ఇట్లాంటివన్నీ పూర్తయిపోయాయి. మెడికల్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోయినప్పటికీ కూడా అతను ఎలా ఆడుతున్నాడు, ఫ్రీ హ్యాండ్ మూమెంట్ ఉందా లేదంటే ఎక్కడైనా రెస్ట్రిక్ట్ అవుతున్నాడా అనే విషయం పైన టీమిండియా చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్తో మ్యాచ్ అంటే శుభ్మన్ గిల్ లేకుండా అసలు ఆ మ్యాచ్ అనేది జరగదన్నమాట. సో ఇది అత్యంత కీలకమైన మ్యాచ్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మ్యాటర్, శుభ్మన్ గిల్ ఒక ఓపెనర్గా తనకంటూ ఒక సత్తాను చాటుకున్నాడు. సో ఇప్పుడు శుభ్మన్ గిల్ విషయంలో మాత్రం కొంతవరకు ఊహించి అంటే ఒక రకమైన ఫోకస్ అనేది పెట్టి తను ఆడగలడు అనుకుంటేనే తనని బరిలోకి దింపుతారు. ఎందుకంటే రాబోయే మ్యాచెస్ ఇంకాస్త కీలకం కాబట్టి. కాకపోతే ఇది అంత తీవ్రమైన గాయం కాదు, కొంచెం రెస్ట్ అండ్ ఫిజియో తీసుకుంటే బాగానే ఉంటుందని చెప్పేసి ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అంటే ఒక రకమైన తెలియని ఒక ఉత్ ఉత్కంఠభరితమైన ఒక యాంగ్జైటీ వస్తుంది కదా. అయితే ముఖ్యంగా టీ ట్వంటీ ఫార్మాట్లో బ్యాటింగ్ కన్నా కూడా ఆఖరి బంతులు, ముఖ్యంగా టార్గెట్ టఫ్గా ఉన్నప్పుడు బౌలింగ్ చేసేవాళ్ళంటే ఇంకా గొప్ప విషయం. అయితే రెండు వేల పదహారు నుంచి భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య అత్యధికంగా వికెట్లు తీసిన ఆటగాడు ఎవరో తెలిస్తే మాత్రం దిమ్మ తిరిగిపోద్ది. మనందరం ఏమనుకుంటాం అంటే బూమ్రా అనుకుంటాం, కానీ బూమ్రా కాదు ఫ్రెండ్స్, ఇంకొక ఆటగాడు అయితే ఖచ్చితంగా ఉన్నాడు అక్కడ. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఆఖరి నిమిషాలు అంటే పాకిస్తాన్ భారత్ మధ్య మ్యాచ్ అంటే అంత ఘోరమైన టార్గెట్స్, చాలా సింపుల్గా మ్యాచ్ అయిపోవడాలు ఉండవు. టఫ్గా ఉంటుంది, టగ్ ఆఫ్ వార్గానే ఉన్నట్టు ఉంటుంది. సో అలాంటి సమయంలో ఆటగాళ్ళు ఖచ్చితంగా, ముఖ్యంగా చేజింగ్ అయితే మాత్రం బ్యాట్స్మెన్స్ మీద, అలాగే వాళ్ళ ఫీల్డింగ్ అంటే మాత్రం బౌలర్స్ మీద ఎక్కువగా దృష్టి పడుతూ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు భారత్ పైన భారత్ పాకిస్తాన్పై ఏడు మ్యాచ్లు గెలిచింది. అంటే అన్ని మ్యాచ్ల్లో ఎక్కువ శాతం పది మ్యాచ్లు గెలిచింది. దానిలో ఏడు మ్యాచ్లు ఆడిన హార్దిక్ పదకొండు వికెట్లు పడగొట్టాడు. అంటే Hardik Pandya the number one bowler అనమాట. అర్థమైందా? సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ స్థానం వచ్చేసరికి భువనేశ్వర్ కుమార్. సో భువి ఇప్పుడు మ్యాచ్లో లేడు కాబట్టి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే హర్షదీప్ సింగ్. యాక్చువల్లీ హర్షదీప్ సింగ్ ఇప్పుడు ప్రస్తుతం లాస్ట్ టైం ప్లేయింగ్ ఎలెవెన్లో లేడు. కానీ తను జరిగిన తను ఆడిన నాలుగు మ్యాచ్ల్లో ఏడు వికెట్లు తీశాడు. ఏడు మ్యాచ్లు ఆడిన హార్దిక్ పాండ్యా పదకొండు వికెట్లు తీస్తే, నాలుగు మ్యాచ్లు ఆడిన హర్షదీప్ ఏడు వికెట్లు తీశాడంటే ఆలోచించండి తన సత్తా ఎలా ఉంటుందనేది. అందుకని ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే హర్షదీప్ సింగ్ తీసుకోవచ్చు కదా, కుల్దీప్ బదులు హర్షదీప్ సింగ్ తీసుకోవచ్చు కదా అంటున్నారు. ఎందుకంటే దుబాయ్ పిచ్చెస్ మీద కూడా హర్షదీప్ సింగ్ చాలా ఎక్కువగా రాణిస్తాడనమాట. సో అతన్ని తీసుకోవాలని చెప్తున్నారు. మొత్తానికి అయితే మాత్రం ప్రాక్టీస్ సెషన్స్ అనేవి మెయిన్ మ్యాచ్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం. అంతేకాకుండా అభిషేక్ శర్మ అంటే కూడా మన భారత జట్టు ఆటగాళ్ళు చాలా హోప్స్ పెట్టుకున్నారు. తను ఓపెనర్గా బాగా రాణిస్తున్నాడు. ఇక పాకిస్తాన్ కూడా అభిషేక్ శర్మ అంటే చాలా భయం. ఎందుకంటే తనని ఐపీఎల్ ఎడిషన్స్లో చూసినప్పుడు కానీ తను అన్ని విషయాల్లో కూడా తను చాలా ఎక్కువగా ప్రెషర్ పెడుతున్నాడు అనమాట బౌలర్స్ మీద. సో వాళ్ళ first target mostly Surya, Abhishek, Shubman Gill వీళ్ళ ముగ్గురు ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురిని కనుక అవుట్ చేశారంటే మాత్రం ఆట ఆల్మోస్ట్ మలుపు తిరిగినట్టే. సో వీళ్ళ ముగ్గురు చాలా జాగ్రత్తగా క్రీజ్లో నిలదొక్కుంటూనే పవర్ ప్లేలో మంచిగా పరుగులు సాధించడానికి ఎక్కువగా ఉపయోగపడాలి.